దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామాన్ని బట్టి మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినము దేవుని యొక్క అనుదిన వాక్య భాగాన్ని చదివి మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. మీ మీద మనుష్యులను పశువులను విస్తరింపజేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటి అంటే అధికమైన మేలు. దేవుడు తను నమ్మిన ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెబుతున్న ఒక విశేషమైనటువంటి వార్త మాట ఏంటంటే, అధికమైన మేలు నేను మీకు కలుగ చేస్తాను అని దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. అధికమైన మేలు అంటే అర్థం ఏమిటంటే, ఆయన మనకి ఉన్న దానికంటే కూడా, మనం కలిగిన వాటికంటే కూడా దానికి రెట్టింపు అధికమైన మేలు దేవుడు చేస్తున్నాడు. అంటే పూర్వం మిమ్మును పూర్వం ఉన్నట్టు మిమ్మల్ని నివాస స్థలంగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు అంటే మనం ఇది వరకు కలిగిన దానికంటే కూడా, ఇది వరకు మనకున్న వాటికంటే కూడా, మనము కలిగిన మనం పరిస్థితులు అన్నిటికంటే కూడా అత్యధికమైన, మునుపటి కంటే అంటే ఇది వరకు నీకున్న దానికంటే అత్యధికమైనటువంటి మేలు దేవుడు మనకి దయచేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా దేవుడు మన జీవితంలో ఇశ్రాయేలు ప్రజలు ఆయన నమ్మారు గనుక, ఆయన కలిగి ఉన్నారు గనుక వారికి దేవుడు మాట ఇస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఇదే వాగ్దానం ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మునుపటి కంటే అంటే నీ పరిస్థితులు ఒకవేళ మునుపు ఉన్నట్టుగా ఇప్పుడు నువ్వు లేకపోతే, మునుపున్న పరిస్థితులు నువ్వు ఇప్పుడు నువ్వు కలిగి వాటిని కోల్పోయిన పరిస్థితులు గనక నీవు ఉంటే, నీ పరిస్థితులన్నీ కూడా కొంచెం తగ్గినట్లుగా, నీ పరిస్థితులన్నీ మునుపు అంటే అంటే నా పరిస్థితి ఇదివరకులా లేదు, మా జీవితాలు ఇది వరకులా లేవు, మా బ్రతుకులు ఇది వరకు ఉన్నట్లు లేవు, ఇది వరకు బాగుండేవాళ్ళం, ఇదివరకు పరిస్థితులన్నీ బాగుండేవి, ఇప్పుడు అస్సలు పరిస్థితులే బాగోలేదు అనేటువంటి స్థితి చాలామంది జీవితాల్లో, కుటుంబాల్లో మనం కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మాట వింటున్న మన జీవితంలో కూడా ఇది వరకు బాగుండేది ఇప్పుడు బాగోలేదు అనే పరిస్థితులు మనం కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మునుపటి కంటే కూడా అత్యధికమైన మేలు నేను మీకు చేస్తాను. పూర్వం ఉన్నట్టు కాదు, దానికంటే ఉన్నతంగా, దానికంటే గొప్పగా నేను మిమ్మల్ని అధికమైన మేలుతో విస్తరింపచేస్తాను, మిమ్మల్ని దీవిస్తాను, ఆశీర్వదించగలుగుతాను అని దేవుడే వారికి మాట ఇస్తున్నాడు. ఈరోజు మనం నమ్మి ఆరాధించేటువంటి గొప్ప దేవుడు మనతో కూడా చెప్తున్న మాట, మునుపటి కంటే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిస్థితిని, లేదా నీ వ్యక్తిగత జీవితంలో ఉన్న స్థితిగతులు మునుపటి కంటే ఎలా ఉన్నాయి వాటికంటే గొప్పగా, ఇప్పుడు ఉన్న పరిస్థితుల కంటే కూడా ఉన్నతంగా దేవుడు అత్యధికమైన మేలుతో నిన్ను నింపుతాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నిన్ను చూస్తున్న దేవుడికి, నువ్వు ఆరాధించే దేవునికి, నువ్వు అనుదినము ప్రార్థిస్తున్నటువంటి దేవుడికి ఖచ్చితంగా నిశ్చయంగా అది తెలుసు. అందుకే దేవుడు నీతో మాట్లాడు. ఎందుకంటే మాట్లాడేది దేవుని వాక్యం, ఆయన వాక్యమైనటువంటి దేవుడు కనుక ఆ వాక్యమే మనతో మాట్లాడుతున్నప్పుడు అది సత్యం. ఆకాశము గతించిన భూమి గతించిన నా మాట గతించదని చెప్పినటువంటి దేవుడు మన జీవితాల్లో కూడా ఆయన మాటిస్తున్నాడు. నీ జీవితం ఇదివరకు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఆ పరిస్థితిని బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మునుపటి కంటే కూడా నిన్ను, నీ పరిస్థితులను, నీ కుటుంబ స్థితిగతులన్నిటినీ కూడా దేవుడు ఖచ్చితంగా అత్యధికమైన మేలుతో నింపుతాడు. నీ ఉద్యోగ విషయంలో కానీ, నీ వ్యాపార విషయంలో కానీ, నీ కుటుంబ స్థితిగతుల విషయంలో కానీ, నువ్వు అనుకున్నట్టుగా మునుపట్ల ఉంటే బాగుండు, మునుపట్ల పరిస్థితులు వస్తే బాగుండు అనేటువంటి ఆశ నీకుందేమో, దేవుడు మునుపటి కంటే కూడా అత్యధికమైన దీవెనతోనూ ఆశీర్వాదముతోనూ గొప్ప మేలుతోనూ మనల్ని నింపుతాను అని దేవాతి దేవుడే సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనం నమ్మినటువంటి దేవుని విషయంలో మనము ఆయన పట్ల కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి, నమ్మికను బట్టి, ఆత్మీయ జీవితాలను బట్టి, అలాగా ఆయన వెంటే ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్న విషయం, నిన్ను, నీ పరిస్థితులను, నీ కుటుంబాన్ని దేవుడు అత్యధికమైన మేలుతో నింపబోతున్నాడు, నింపుతాను అని ఆయన చెబుతున్నాడు. ఇది నమ్మితే నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా, నీ ప్రస్తుత నువ్వు ఎదుర్కొన్న పరిస్థితుల్లో కూడా మునుపటి కంటే అత్యధికమైన మేలుతో నీ దేవుడు నిన్ను నింపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ మాటను నమ్మి విశ్వాసము కలిగి, ప్రభువా నువ్వు నాతో ఈరోజు మాట్లాడు, నీ మాటను బట్టి నా పరిస్థితి నేను అలాగే అనుకుంటున్నాను ప్రభు, మునుపటి కంటే నా పరిస్థితి అధికము కావాలని ఆశపడుతున్నాను, మునుపటి పరిస్థితులు మరలా వస్తే బాగుండు అనే ఆలోచన నాకున్నాయి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు నా జీవితంలో కానీ నా పరిస్థితులు కానీ, లేదా నా యొక్క వ్యాపారంలో, బిజినెస్లో కానీ, కుటుంబంలో కానీ లేవు ఆ మునుపటి పరిస్థితులు, మునుపటి దినాలు మరలా వస్తే బాగుండు అని ఆశపడే ప్రభా ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడినందుకు వందనాలు. ఈరోజు ఎవరైతే ప్రభా ఈ వాక్యాన్ని బట్టి నమ్మి విశ్వసించి నువ్వు మునుపటి కంటే అత్యధికమైన మేలుతో నింపుతాననేటువంటి ఆ మాటను విశ్వసించి నమ్ముతున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నువ్వు ఆ విధమైన గొప్ప వాగ్దానమును నెరవేర్చి స్థిరపరిచి నడిపించమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.